భారతదేశం యొక్క భారీ లైట్ కంబాట్ హెలికాప్టర్ LCH ప్రచండ ప్రతిస్పందనగా పాకిస్తాన్ తన చైనా Z-10ME హెలికాప్టర్ల యొక్క విమానాల పరిమాణాన్ని గణనీయంగా విస్తరించాలని భావిస్తుంది. అంతేకాకుండా ఈ హెలికాప్టర్లను టర్కిష్ ఆయుధాలతో సన్నద్ధం చేసే అవకాశాలను కూడా పాకిస్తాన్ పరిశీలిస్తుంది. తద్వారా వాటి పోరాట సామర్థ్యాన్ని మరింత పెంచవచ్చు. భారతదేశం యొక్క LCH ప్రచండ సేకరణ. భారతదేశం ఇటీవల హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుండి 156 స్వదేశీయంగా అభివృద్ధి చేసిన LCH ప్రచండ హెలికాప్టర్లను కొనుగోలు చేయడానికి 62,700 కోట్ల విలువైన భారీ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందులో 66 హెలికాప్టర్లు భారత వైమానిక దళానికి మరియు 90 హెలికాప్టర్లు భారత సైన్యానికి సరఫరా చేయబడ్డాయి. ఈ హెలికాప్టర్లు ఎత్తైన ప్రదేశాలలో పనిచేయడానికి ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి మరియు అత్యాధునిక ఆయుధాలు మరియు ఏవియానిక్స్ ను కలిగి ఉంటాయి. పాకిస్తాన్ యొక్క ప్రతిస్పందన. Z-10ME హెలికాప్టర్లు. భారతదేశం యొక్క ఈ బలమైన చర్యకు ప్రతీకగా పాకిస్తాన్ చైనా నుండి మరిన్ని Z-10ME attack హెలికాప్టర్లను కొనుగోలు చేయడం ద్వారా తన దాడి హెలికాప్టర్ల విమానాలను విస్తరించాలని యోచిస్తుంది. మొదటి Z-10ME హెలికాప్టర్లు 2025లో పాకిస్తాన్ కి చేరుతాయని భావిస్తున్నారు. Z-10ME యొక్క ప్రత్యేకతలు. Z-10ME అనేది చైనా యొక్క Z-10 helicopter యొక్క ఎగుమతి ఆధారిత వర్షన్. ఇది మరింత శక్తివంతమైన WZ-9G engine, వేడి సంతకాన్ని తగ్గించే చర్యలు మరియు మెరుగైన రక్షణ వ్యవస్థలతో అనేక అప్గ్రేడ్లను కలిగి ఉంది. దీని కంబాట్ పరిధి 800 కిలోమీటర్లు మరియు ఇది సుమారు 1500 కిలోల ఆయుధాలను మోసుకెళ్లగలదు. టర్కిష్ ఆయుధాలు అనుసంధానం. పాకిస్తాన్ ఈ హెలికాప్టర్ల యొక్క పోరాట సామర్థ్యాన్ని మరింత పెంచడానికి టర్కీ అభివృద్ధి చేసిన అధునాతన ఆయుధ వ్యవస్థలను Z-10MEలలో అనుసంధానించే అవకాశాలను అన్వేషిస్తుంది. ఇందులో ఉమ్టాస్ యాంటీ ట్యాంక్ క్షిపణులు, క్రిటిక్ లేజర్ గైడ్ రాకెట్లు మరియు అధునాతన ఏవియానిక్స్ వంటివి ఉండవచ్చు. పాకిస్తాన్ చైనా సహకారంతో Z-10ME హెలికాప్టర్లను స్థానికంగానే సమీకరించే అవకాశాలను కూడా పరిశీలిస్తుంది. ఇది పాకిస్తాన్ యొక్క స్వదేశీ రక్షణ తయారీ సామర్థ్యాలను పెంచడానికి సహాయపడుతుంది. Z-10ME మరియు LCH ప్రచండ మధ్య పోలిక. Z-10ME 800 కిలోమీటర్ల కంబాట్ పరిధితో కొంచెం ఎక్కువ పరిధిని కలిగి ఉంది. LCH ప్రచండ యొక్క పరిధి 700 కిలోమీటర్లు. Z-10ME దాదాపు 1500 కిలోల ఆయుధాలను మోసుకెళ్లగలదు. ఇది ప్రచండ కంటే ఎక్కువ. LCH ప్రచండ 5000 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో పనిచేయగల ఏకైక అటాక్ హెలికాప్టర్ అని చెప్పబడుతుంది మరియు సియాచిన్ గ్లేసియర్ వంటి ఎత్తైన ప్రాంతాలలో విజయవంతంగా ల్యాండింగ్ చేసింది. ZNME కూడా పర్వత ప్రాంతాలలో పనిచేయగలదు. అయితే దాన్ని ఎత్తైన ప్రాంతాల పనితీరు పూర్తిగా నిరూపించబడలేదు. LCH ప్రచండలో ఫ్రెంచ్ సంస్థ సఫ్రాన్ గ్రూప్ తో కలిసి అభివృద్ధి చేసిన శక్తివంతమైన శక్తి ఇంజన్లు ఉన్నాయి. ZNME యొక్క WZ-9 turbo shafts engine మునుపటి చైనా నిర్మిత ఇంజన్ల కంటే మెరుగైనప్పటికీ దాని నిజమైన సామర్థ్యం ఇంకా పూర్తిగా అంచనా వేయబడాలి. రెండు హెలికాప్టర్లు 20 mm టర్రెల్ గనులు, 70 mm రాకెట్ సిస్టంలు మరియు గాలి నుండి గాలికి మరియు గాలి నుండి భూమికి క్షిపణులు కలిగి ఉంటాయి. టర్కిష్ ఆయుధాలను Z-10MEలో అనుసంధానిస్తే దాని ఆయుధాగారం మరింత బలపడుతుంది. Z-10ME హెలికాప్టర్ల సంఖ్యను పెంచడం ద్వారా మరియు టర్కిష్ ఆయుధాలను చేర్చడం ద్వారా పాకిస్తాన్ ఈ ప్రాంతంలో ఒక విశ్వసనీయ సైనిక విరోధాన్ని కొనసాగించాలని లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశం మరియు పాకిస్తాన్ రెండు తమ సైనిక సామర్థ్యాలను ఆధునీకరించడానికి నిరంతరం ప్రయత్నిస్తున్నాయి. 2025 నాటికి గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం భారతదేశం ప్రపంచంలోనే నాలుగవ అత్యంత శక్తివంతమైన సైనిక శక్తిగా నిలిచింది. అయితే పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది. ఈ రెండు దేశాలు తరచుగా సరిహద్దు వివాదాలు మరియు భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలను ఎదుర్కొంటాయి. దీని కారణంగా వారి రక్షణ సన్నాహాలు ఎల్లప్పుడూ ముఖ్యమైనవిగా ఉంటాయి. ఈ పరిణామాలు ప్రాంతీయ భద్రత దృష్ట్యా గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. భారతదేశం యొక్క స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేయబడిన ఎల్సిహెచ్ ప్రచండ ఎత్తైన ప్రాంతాలలో దాని ప్రత్యేకమైన పనితీరుతో భారత సాయుధ దళాలకు ఒక ముఖ్యమైన ఆధిక్యాన్ని అందిస్తుంది. దీనికి ప్రతీకగా చైనా మరియు టర్కిష్లతో పాకిస్తాన్ యొక్క సహకారం దాని వైమానిక దళాన్ని బలోపేతం చేయడానికి మరియు ప్రాంతీయ సమతుల్యతను కాపాడుకోవడానికి ఉద్దేశించబడినది. రాబోయే సంవత్సరాలలో ఈ రెండు దేశాల యొక్క సైనిక కదలికలు మరియు సాంకేతిక అభివృద్ధి ప్రాంతీయ భద్రతను ఎలా ప్రభావితం చేస్తాయో ఆసక్తికరంగా చూద్దాం.